నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనం చూసుకుంటే సూపర్ 6లో భాగంగా పథకాలను అమలు చేస్తూ వస్తూ ఉంది. ఇందులో భాగంగానే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అమలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి పౌర సరఫరాల మంత్రిత్వ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కీలక ప్రకటన చేశారు. దీపం 2.0 పథకం తొలి గ్యాస్ సిలిండర్ కోసం మార్చి 31వ తేదీ వరకే సమయం ఉందని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. మహిళలకు ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్న హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుందని ఆయన చెప్పారు. ఇప్పటి వరకు 98 లక్షల మంది తొలి ఉచిత గ్యాస్ సిలిండర్లను వినియోగించుకున్నారని చెప్పి ఆయన తెలిపారు. కాబట్టి ఎవరైతే ఇంకా తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ ఎవరైతే తీసుకోలేదో వాళ్ళు మార్చి 31వ తేదీ లోపల తీసుకోవాల్సి ఉంటుంది. మార్చి 31వ తేదీ వరకే తొలి సిలిండర్ గడువైతే వస్తుందని చెప్పేసి, ఆ తర్వాత తొలి సిలిండర్ గడువైతే వెళ్ళిపోయి రెండవ సిలిండర్ గడువైతే వస్తుందని చెప్పేసి ఆయన వెల్లడించారు. కాబట్టి ఇంకా ఎవరైనా సరే కానీ ఉచిత సిలిండర్ తీసుకోకపోతే కానీ మార్చి 31వ తేదీలోగా మీ యొక్క గ్యాస్ సిలిండర్ డీలర్ను సంప్రదించి అక్కడికి వెళ్ళి కేవైసీ పూర్తి చేసి ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే మీరు పొందవచ్చు. అలాగే మీరు డబ్బులు ఇస్తే కానీ మీ యొక్క డబ్బులు మళ్ళీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే రీఫండ్ అవుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.